హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జిగ్నాస్ని. Welcome to my YouTube channel Jignas vlogs cooking. ఈరోజైతే మనం రుచికరమైన నోరూరించే టేస్టీ టేస్టీ పొటాటో బైట్స్ ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. సో ఇదైతే మనకి చాలా బాగుంటుంది, రుచికరమైన పొటాటో బైట్స్. ఇదైతే మనకి బెస్ట్ ఈవినింగ్ స్నాక్స్, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఒక్కసారి కనుక ట్రై చేశారనుకోండి, అలా ఇదే చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. నేనైతే దీనికి హామీ ఇస్తున్నాను. సో ఇదైతే మనకి చాలా చాలా క్రంచీగా ఉండైతే బాగుంటుంది. సో నేను చెప్తున్నాను కదా, లోపల మనకి పొటాటో మిక్చర్ అంతా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే మనం ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాం. సో ముందుగా మనమైతే పొటాటోస్ అన్న తీసుకో. ఇప్పుడు మనం ఈ బంగాళదుంపలన్నింటినీ కూడా శుభ్రంగా నీళ్ళతో అయితే కడుక్కున్న తర్వాత ఇందులోకి మనం కొద్దిగా నీళ్లు వేసుకొని గ్యాస్ ఆన్ చేసుకొని ఈ బంగాళదుంపలను అయితే మనం బాయిల్ అవ్వనివ్వాలి. సో బంగాళదుంపలన్నీ కూడా బాయిల్ అయిపోయిన తర్వాత మనం గ్యాస్ అన్నది ఆఫ్ చేసుకొని సో ఈ బంగాళదుంపల పొట్టు అంతా కూడా తీసేసుకోవాలన్నమాట. సో ఇవన్నీ కూడా బంగాళదుంపలు మంచిగా బాయిల్ చేస్తే మనకైతే పొట్టు అన్నది ఈజీగా వచ్చేస్తుంది. సో ఈ బంగాళదుంపల్లో ఉన్న పొట్టులన్నీ కూడా ఈ విధంగా అయితే తీసేసుకుంటున్నాను. సో చూసారు కదా ఎంత క్లీన్గా బాగా వచ్చిందో. ఈ విధంగా మనమైతే మొత్తం బంగాళదుంపలన్నింటిని కూడా తీసుకోవాలి. సో ఇక్కడ నేనైతే ఒక ఆరు బంగాళదుంపలను అయితే తీసుకున్నాను. సో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఈ బంగాళదుంపలన్నింటిని కూడా మీరైతే స్మాష్ చేయాలి. మీరు ఇక్కడ ఈ వీడియోలో చూస్తున్నట్టయితే ఈ బంగాళదుంపలన్నిటిని కూడా ఈజీగా అయితే స్మాష్ అయితే అయిపోతుంది కదా. సో మనకి అంత బాగా అయితే బాయిల్ అయిపోతే ఈజీగా అయితే వచ్చేస్తుంది. సో ఈ విధంగా మనం బంగాళదుంపలన్నిటిని కూడా ఉండలన్నం లేకుండా మొత్తం కూడా ఈ విధంగా స్మాష్ చేసిన తర్వాత దీంట్లోకి టేస్ట్ కోసం చిల్లీ ఫ్లేక్స్, ఇంకా గార్లిక్ అంటే చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకున్న గార్లిక్, పెప్పర్ పౌడర్, మిరియాల పొడి, ధనియాల పొడి, దీన్ని అయితే మనం కొరియాండర్ పౌడర్ కూడా అంటాము. సో రుచికి సరిపడినంత ఉప్పు, కార్న్ ఫ్లవర్ కూడా వేసుకోవాలి. దాని తర్వాత మీరైతే ఒకసారి దీన్ని బాగా అయితే కలపాలన్నమాట. సో మనం ఇవన్నీ కూడా మసాలా ఇంగ్రీడియంట్స్, సో లోపల స్టఫ్ కోసం మనం ఇవన్నీ కూడా తయారు చేసాం కదా, ఇవన్నీ కూడా మనమైతే బాగా కలపాలి. సో ఎంత బాగా కలపాలంటే ఇదంతా కూడా ఒక చపాతీ పిండిలాగా అయితే రావాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి చపాతీ పిండి వచ్చింది. సో అంటే ఇది చాలా సాఫ్ట్గా ఉన్నట్టు అర్థం. సో మీరైతే ఈ బంగాళదుంపలు ఈ పిండి ఉంది కదా, దీన్ని అయితే మీరు ఇప్పుడు చిన్న చిన్న బాల్స్ లాగా అయితే తయారు చేసుకోవాలి. సో అంటే ఒక చిన్న పిండి ముద్ద అయితే తీసుకొని దాన్ని అయితే ఒక బాల్ కింద షేప్ చేసుకున్న తర్వాత మీకు నచ్చిన షేప్స్ అన్న తయారు చేసుకోవచ్చు. నేను ఎక్కడైతే కొద్దిగా స్ట్రైట్గా అయితే చేసుకున్నాను అనమాట. సో చూస్తున్నారు కదా, వేళ్ళతో ఈ విధంగా అంటే మనకు ఒక షేప్ అనేది వస్తుంది. సో నేనైతే ఆ షేప్ అనేది తీసుకున్నాను. సో ఈ విధంగా మనం అయితే మన సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకుంటే అయిపోతుంది. సో ఇది ఈజీగా అప్పటికప్పుడే తయారు చేసుకునే ఒక బెస్ట్ స్నాక్స్ అనమాట. సో మీరంతా కూడా ఈ విధంగా మొత్తం కూర అయితే సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసుకోండి. చూసారు కదా, నేనైతే చాలా తయారు చేస్తున్నాను. సో ఇప్పుడైతే మీరు గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడేంత నూనె అయితే తీసుకోవాలి. సో ఈ నూనె అయితే మాకు వేడైపోయింది కాబట్టి మనం ఈ విధంగా ఈ పొటాటో బైట్స్ అన్నింటిని కూడా అయితే వేసేసుకోవాలన్నమాట. సో చూస్తున్నారు కదా, నూనె కూడా మనకైతే వేడివేడిగా ఉంది, అయితే చాలా బాగుంది. ఈ విధంగా మనకైతే ఒక వాయి సరిపడేంత పొటాటో బైట్స్ అన్నిటిని కూడా వేసుకొని అయితే మనం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు దీన్ని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. సో మీరు అప్పుడే కలిపేకండి ఫ్రెండ్స్, కొద్దిగా టైం తీసుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత మీరైతే కలిపారు అనుకోండి. సో చూసారు కదా, పర్ఫెక్ట్గా మనకైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చింది. సో ఎంత బాగుందో కదా, ఆ నూనెలో ఉంటుంటే తినాలనిపించేస్తుంది, అంత టేస్టీగా రుచికరంగా అయితే చాలా బాగుంటుంది అనమాట.
సో, ఈ విధంగా మనకైతే గోల్డెన్ కలర్ అయితే వచ్చేసింది కాబట్టి మనం ఇప్పుడు జల్లి గంటలోకి అయితే తీసేసుకుందాము. ఎంత బాగుందో కదా ఫ్రెండ్స్, ఇదైతే మనకి కరకరలాడుతూ చాలా బాగుంది కదా! సో, ఇది తీసుకున్నాం కాబట్టి దీన్ని అయితే ఇప్పుడు మనం సర్వింగ్ ప్లేట్లోకి అయితే వేసేసుకుందాము. సో, ఇప్పుడైతే మనం రెండో వాయి కూడా వేసేసుకున్నాం అనమాట. సో, మొదటి వాయి ఎలాగ తయారు చేసుకున్నామో రెండో వాయి కూడా అదే మనం సేమ్ మెథడ్స్ అయితే ఫాలో అయిపోతే సరిపోతుంది. సో, చూసారు కదా, మళ్ళీ మనమైతే ఈ మిగిలిన రెండో వాయి పొటాటో బైట్స్ అన్నిటిని కూడా మనమైతే వేసుకొని సో, మెల్లమెల్లగా ఒక రెండు నిమిషాల తర్వాత నార్మల్‌గా కలుపుతూ ఉంటున్న తర్వాత మనకైతే సేమ్ గోల్డెన్ కలర్ దానంత అదే వచ్చేస్తుంది అనమాట. సో, చూస్తూ ఉండగానే ఇదైతే అయిపోతుంది. సో, నాలుగు నిమిషాల్లో ఈజీగా టేస్టీగా మనమైతే దీన్ని తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనకి ఇది గోల్డెన్ కలర్ వచ్చింది కాబట్టి దీన్ని అంతటిని కూడా మనమైతే ఇప్పుడు తీసేసుకుందాము. సో, అంతే ఫ్రెండ్స్, మనమైతే ఈజీగా పొటాటో బైట్స్ అయితే క్రిస్పీ క్రిస్పీగా అయితే తయారు చేసుకోవచ్చు. సో, వేస్తున్నప్పుడు అయితే కరకరలాడుతున్న సౌండ్ కూడా వస్తుంది. సో, చాలా బాగుంటుంది. సో, కంపల్సరీగా మీరైతే ట్రై చేయండి. పిల్లలు పెద్దలు ఎవరైనా కూడా ఈజీగానే తినేస్తారనమాట. సో, చూసారు కదా ఎంత బాగుందో. సో, దీన్ని అయితే మనం ఇలా చుంచినా కూడా మనకైతే మంచి సౌండ్ కూడా వస్తుంది. సో, మీ అందరికీ కూడా మా వీడియోలు అన్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో, ఇదైతే మనం సాస్లో పెట్టుకొని తిన్నాం అనుకోండి, వరెవా సూపర్ టేస్ట్ ఉంటుంది. Bye bye friends.